ZB9 news కి స్వాగతం. గోదావరిఖని ఎన్టీపీసీలో విషాదం చోటు చేసుకుంది. ఎన్టీపీసీ అన్నపూర్ణ కాలనీలో దీప్తి అనే వివాహిత ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. మృతురాలి కుటుంబ సభ్యులు ఇది ఆత్మహత్య కాదు హత్యేనని వారికి న్యాయం చేయాలని రోడ్డుపై బైఠాయించారు. వివరాలకు వెళితే ఎన్టీపీసీ అన్నపూర్ణ కాలనీలో ఉండే దీప్తి 28 సంవత్సరాలు అనే యువతి 2021 సంవత్సరంలో ఆటోనగర్ ఎన్టీపీసీకి చెందినటువంటి అహర్వార్ నరేందర్ అనే వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. వారికి ఒక కొడుకు సంతానం. గత కొన్ని రోజులుగా దీప్తిని ఆమె భర్త నరేందర్ ఏ పని చేయకుండా ప్రతిరోజు తాగి వచ్చి 20 లక్షలు కట్నం తీసుకురమ్మని శారీరకంగా మానసికంగా వేధించడంతో వేధింపులు భరించలేక నిన్నటి మధ్య రాత్రి తన ఇంట్లోనే సీలింగ్ ఫ్యాన్ కి ఉరేసుకుని చనిపోయింది. మృతురాలి తండ్రి దేవరకొండ దివాకర్ ఫిర్యాదు మేరకు ఎన్టీపీసీ ఎస్ఐ ఉదయ్ కిరణ్ కేసు నమోదు చేయగా గోదావరిఖని ఏసీపీ ఎం రమేష్ తదుపరి విచారణ చేపట్టారు. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
ఇప్పుడు ఏం చేయలేరు ఇక. హైదరాబాద్ నుంచి అటే పట్టుకుపోయి పెళ్లి చేసుకున్నాడు. మాకు ఇన్ఫర్మేషన్ అప్పుడు కూడా ఇవ్వలేదు. వారం రోజుల నుంచి ఫోన్ చేస్తా అంటే నా బిడ్డ లిఫ్ట్ చేస్తలేదని నేను తెలుసుకొని పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చిన. ఈడ ఇస్తే అప్పుడు మిస్సింగ్ కేసు అని పెడితే అప్పుడు తీసుకొని వచ్చారు.
మిస్సింగ్ కేసు
అప్పటికే ఈ పోలీసులు అందరికీ తెలుసు వాడు పెళ్లి చేసుకొని వచ్చిండు ఈడు ఉన్నారని వీళ్ళకి తెలుసు. మేము వచ్చి కేసు పెడితే అప్పుడు తీసుకొచ్చారు బయటికి.
ఇవాళ మార్నింగ్ కూడా
కడుపుతో ఉన్నదని తెలిసినాక కూడా బాడుగా కొడితే చుట్టుపక్కల వాళ్ళకి ఫోన్ చేసిర్రు. ఫోన్ చేస్తే నా బిడ్డ కాళ్ళు మొక్కుతా రావే నేను చదువుకుంటానే అని వదిలేసి రావే వారు రౌడీ అని చెప్పినా కూడా దాన్ని ఏం పెట్టిరో దాన్ని ఏం చేసిరో మొత్తానికి అయితే చంపారు, పడేసారు. మొత్తం కుటుంబ ఫ్యామిలీ చంపారు, ఫ్యామిలీ ఫ్యామిలీ చంపారు
ఫ్యామిలీ ఫ్యామిలీ చంపిపోయి ఈడ పడేసిపోయినరు మొత్తం.
పెళ్ళి చేసినప్పుడు
మొత్తం. పోలీసులు చెప్తారు డెడ్ బాడీ తీసుకోపోర్రి, మీ తల్లిదండ్రి కాదా, మీ తల్లిదండ్రి కాదా, తల్లిదండ్రులు అయితేనే ఉరికొచ్చినాం.
వాళ్ళు అంటారు ఎట్లా తీసుకెళ్తారు? పెళ్లి చేసినప్పుడు ఏ ఏ పర్సన్ ఉన్నారో ఆ పర్సన్ అందరు ముంగట తీసుకుపోతాం, ఆ పర్సన్స్ అందరు మా ముంగట కనిపించాలి.
ఎందుకు వచ్చినాం మేము?
అప్పుడు ఎవరైతే ఉన్నారో ఆ స్టేషన్
వాళ్ళ అన్న పేరు జీవన్, మన తమ్ముళ్ళ పేరు ఏంటిరా, వాళ్ళ చెల్లె,
కావాలి చెల్లె
అందరు వచ్చారు, మా దోస్తుల కాంచి దిగిర్రు, గ్యాంగులు పెట్టుకొని వచ్చారు.
మొత్తం ఆరుగురు ఉన్నారు వాళ్ళు వీనితో కలుపుకుని. ఆ ఆరుగురు వాళ్ళ దోస్తులు కూడా అందరు వీని గ్యాంగ్ మొత్తం వచ్చి గల్లాలు ఎగరేసుకొని తిరిగిర్రు. ఇప్పుడు ఏరి అందరు కలిసి చంపిర్రు వాళ్ళు. ఎక్కడికి పోయిర్రు?
అందరు కలిసే చంపిర్రు, అందరు కలిసే చంపిర్రు నా బిడ్డను.
వీని కొడుకేది, నా చెల్లె కొడుకేడి, వాడిని ఎక్కడ దాచిపెట్టిర్రు?
వీళ్ళందరూ ఎక్కడ పరారయ్యిండ్రు?
వాళ్ళు ఎక్కడ పరారయ్యారు? ఇప్పుడు ఎందుకు అత్తలేరు? ధైర్యం ఎందుకు అత్తలేదు?
వాళ్ళు వచ్చేదాకా వాళ్ళ మళ్ళీ కళ్ళ ముంగట కనబడేదాకా
ఇప్పుడు వాళ్ళు తీసుకొచ్చి ఈడ పడేసిపోయారు. మరి తీసుకోవాల్సింది ఎవరు? ఎవరు తీసుకోవాలి?
తీసుకొచ్చి ఈడ పడేసినప్పుడు ఇన్ఫర్మేషన్ లేదు మాకు. ఈ పోలీసులు వచ్చి వీళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు. మరి నీ బిడ్డ చచ్చింది రాని మీరు అని వీళ్ళు చెప్పలేదు, వాడు చేసుకున్నాడు వాడు చెప్పలేదు. మంది ఎవరితోనో తెలిస్తే మేము ఏడ్చుకుంటారు వచ్చినాం. ఈ పోలీసుల బాధ్యత గిదేనా?
ఇంతమంది కూడా ఈడ అందరు నా వాళ్ళే ఉన్నారు. మా తరపున ఒక్కడు లేడు ఈడ.
ఎవరన్నా ఇచ్చిర్రా మాకు? ఈ పోలీసు వాళ్ళు ఇచ్చిర్రా? వాళ్ళ తరపున ఇచ్చిర్రా?
వాడు దొంగ, వాడు మర్డర్ చేసిండు కాబట్టి వాడందరూ చంపి పడేసిర్రు.
చంపిరు పడేసిర్రు, ఇంకెందుకు ఇస్తారు వాళ్ళు?
చంపి పడేస్తేనే వాడు అందరూ దాక్కున్నారు వాళ్ళంతా.
చంపి పడేసిర్రు, చంపి పడేసే వాళ్ళు మాకేమి ఇయ్యలేదు.
ఇన్ఫర్మేషన్ లేదు, ఏది
చెప్పిన వాళ్ళు
వస్తలేరు.
ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ
అన్నలు, ఒక తమ్ముడు, ఇద్దరు, ఒక అక్క, ఒక చెల్లె.
ఇద్దరు అన్నలు, ఒక తమ్ముడు, ఒక అక్క, ఒక చెల్లె వానికి.
ఒక అక్క చెల్లి
వాళ్ళు ప్రతి కేసుకు వాళ్ళు రావాలి, వాళ్ళు ఇక్కడ చెప్పాలి మా ముంగట ఏం జరుగుతుంది, వాళ్ళు ఇక్కడికి రావాలి.
ఇప్పుడు రావాలి, వాళ్ళ ఇంటికి రావాలి, మరి ఎవరు చంపిరో చెప్పాలి.
వాళ్ళు ఇక్కడ కనబడాలి.
మరి అదే చచ్చిందా, వాళ్ళు చంపిరా, ఏ ప్లాన్ ప్రకారం చేసిర్రు మీరు ఇది? మరి మీకు పైసలు కావాలన్నా మరి ఇచ్చిపోతాను అడుగుతా నేను.
పైసల కోసమే టార్చర్ చేసిండు.
పైసల కోసమే చంపిర్రు నా బిడ్డను, పైసల కోసమే చంపిర్రు. చేసుకున్నాను జీవిత ఖైదీ చేయాలి వాడిని.
గట్లా చెప్పు అమ్మ.
ఇది నాకు వాడిని 3 రోజులు ఉంచుకొని
వాడొక్కడే కాదు, వాని ఫ్యామిలీ
వాళ్ళ ఫ్యామిలీ కూడా
4 రోజులకు వదిలిపెట్టి
మొత్తము
వానికి సపోర్ట్ చేసిన వాని అన్నలు ఇద్దరు, వాని తమ్ముడు, వాళ్ళ అక్క చెల్లె, మొత్తం అందరూ జీవితం
మళ్ళీ రోడ్డు మీద ఎక్కుతాడు, మళ్ళీ అమ్మాయిని చేసుకుంటాడు.
అందరూ శిక్ష పడాలి.
అంతా శిక్ష పడాలి.
కేసు అంతా మొత్తం ఫ్యామిలీ మీదనే.
దానికి డిపార్ట్మెంట్ మాకు
సపోర్ట్ చేయాలి.
సహకరించాలి అంతే.
అది మాట అండి.
డబ్బులు ఏమొద్దండి మాకు, న్యాయంగా.
ఇప్పటికే లవ్ మ్యారేజ్ చేసుకున్నా అని చెప్పుకుంటలేదు, బాధలు అన్నీ ఒత్తుకొని ఒత్తుకొని చచ్చింది.
డబ్బుల గురించి టార్చర్ చేసి చంపిండు అంతే.
అటు లోపల లోపలనే టార్చర్ చేసిండు దాన్ని.
లవ్ మ్యారేజ్ కూడా బెదిరించి అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అప్పుడు ఆమెకి ఇష్టం లేకుండానే.
అది కూడా చెప్పకపాయే మాకు.
అది కూడా బ్లాక్ మెయిల్
వాడు ఏం బ్లాక్మెయిల్ చేసిండో ఏం చేసిండో, ఏం వీడియోలు పెట్టుకున్నాడో ఏమో తెలియదు.
బ్లాక్మెయిల్ చేసిండు,
బ్లాక్మెయిల్ చేసి పెళ్లి చేసుకున్నాడు, ఇప్పుడు చంపిండు. ఇది కూడా పిల్లాడి గొంతు మీద కత్తి పెట్టి
కత్తి పెట్టి
కత్తి పెట్టి వీడియో
ఆ వీడియో ఏమో తీపించిండు.
సెల్ఫీ వీడియో
ఆ వీడియోలు పోలీసు వాళ్ళ
చూపించిండు.
తీసుకోమన్నాడు.
దగ్గర ఉన్నది, తీసుకోమని చెప్తే అది తీసుకొని ఉరేసుకున్నాడు.
సెల్ఫీ వీడియో తీసుకోమంటే ఆ సెల్ఫీ వీడియో తీసుకుంటే ఏడ్చుకుంటా సెల్ఫీ వీడియో
విన్నారు
ఉన్నారు మా వాళ్ళు ఉన్నారు.
వినలేదు. మేము ముగ్గురం ఎవరం వినలేదు.
ఉన్నారా అక్కడ ఉన్నారు.
వైట్ షర్ట్
ఇలా నా భర్త విపరీతంగా కొడుతాడు, కట్నం దేవాలని కొడుతూ ఉన్నాడు, దానికి భర్త వేదన తాలించలేకనే ఆత్మహత్య చేసుకున్నాను క్లియర్గా ఉంది చెప్తుంది. చెప్తూనే దాంతోపాటుగా నా కొడుకుని చదువుకోండి, మీరు చదువుకోండి, వాళ్ళ కొడుకుని చదువుకోమని చెప్పింది. వాళ్ళ డాడీకి మమ్మీకి, వాళ్ళ అమ్మ నాన్నకు కొడుకుని చదువుకోమని చెప్పింది. నా భర్తను వేదే ఎవరు కట్నం కేసు పెట్టకండి చెప్పింది. కేసు ఎవరి మీద పెట్టకండి, నా భర్త నా
కట్టకని చెప్పిందా?
అదే.
కొడుకును మాత్రం
ఇదే గొంతు మీద
కట్టకండి అదే
తీసుకోండి చెప్పింది.
పెడితేనే.
రావాలి, ఎందుకు చచ్చిందో చెప్పాలి. నా బిడ్డ ఎంత కష్టం, నా బిడ్డను ఏం పెట్టిండు వాడు, ఇవన్నీ నాకు తెలవాలి. వాళ్ళ ఫ్యామిలీ అందరు రావాలి. ఈడ ఏం కాదు చచ్చిపోయింది నా బిడ్డ. నా బిడ్డ ఏమన్నా కోడి అనుకున్నాడా? చంపి పారేసిండు ముండ కొడుకు. నా బిడ్డను చంపి పారేసిండు.